Seven forty grams నేను చెప్పిన వాడికంటే ఇంకా పది గ్రామ్స్ తక్కువే ఉంది sari.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే శ్రీ పవన్ శారీస్లో ఉన్నాం అనమాట. చూడండి, స్టార్టింగ్ అయితే పట్టు పావడాలు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. అలానే పట్టు శారీస్ ముందు అయితే చూసారు కదా, ప్యూర్ ఉంటాయి, అలానే సెమీ ఉంటాయి అనమాట. క్లాత్ పట్టు ఏమైనా కానీ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. వ్యూవర్స్ ప్రైజే డైరెక్ట్. ప్రజెంట్ పట్టు పావడాలు చాలామంది అయితే అడిగారంట, మీకోసం అయితే మరి ఇక్కడ పట్టు పావడాలు కూడా రెడీ చేశారు.
తక్కువ ప్రైస్
ప్రైస్ చెప్పాలంటే మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఎట్లన్నా ఏం ఏం ప్రైస్ ఇస్తున్నావు అన్న?
మంచిగా ఆదరించినందుకు వందనాలు తెలుపుతున్నాము. ఇప్పుడైతే అన్న మనం తక్కువ ప్రైజ్లో పట్టు పౌడర్స్ అయితే చూపించాము మనము. ఇవి వచ్చేసాన కలంకారీ ప్రింటెడ్ అని వర్క్ వస్తుంది అన్న.
ఓకే అన్న, అసలు కొత్తగా ఉందన్న, ఎప్పుడు చూడలే నేను కూడా.
అవునన్నా, మనం ఎందుకంటే ఇవి కొద్దిగా ప్రజెంట్ మూమెంట్ బాగుంది కాబట్టి యాక్చువల్లీ ప్లెయిన్ నేర్పించి దీని మీద మళ్ళీ కలంకారీ వర్క్ చేయించామన్నమాట.
ఓహో,
ఇక్కడ నుంచి వచ్చేసరికి కుట్టు కుట్టు వచ్చేస్తుంది, ఇక్కడ వచ్చేసరికి ప్రింటెడ్ ఐటమ్. కానీ మనం ప్రింటెడ్ అన్నాం కదా అని మీరు వాష్ చేసేకైతే లేదు, only dry wash, dry wash అన్నమాట.
ఓహో, dry wash.
వీటిలో చూసుకున్నట్లయితే మనకి కలర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇవి సైజెస్ అన్న?
ఇవి ట్వంటీ సిక్స్ అట్లా ట్వంటీ సిక్స్ థర్టీ టూ అలా సైజులో కూడా వచ్చేస్తాయి.
అంటే మామూలుగా ఏ ఇయర్స్ వాళ్ళకి వరకు
మామూలుగా ఎయిట్ ఇయర్స్ నుంచి మామూలు పెద్ద సైజు ఫ్రీ సైజు వరకు కూడా వచ్చేస్తాయి అన్నమాట. వీటిలో ఇవి వచ్చేసి థర్టీ టూ ట్వంటీ సిక్స్ ఇవి ఇవి వచ్చేసి ఫార్టీ ఇంచెస్ వస్తాయి అన్నమాట.
ఈ ఇవన్న సైజెస్
ఫైవ్ ఇయర్స్ చిన్నపిల్లలకి వాడుకోవచ్చు వాడుకో
ఫైవ్ ఇయర్స్ వాళ్ళ వరకు సరిపోతాయి అవి. అవి ప్రైస్ అన్న?
ఆ ప్రైస్ వచ్చేసి ఇవి అయితే మనకి చాలా తక్కువలో అందించడం జరుగుతున్నది, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవైతే చూడండి, ఇవి చాలా బాగున్నాయి అసలుకి, కుట్టు పావడాస్ ఇవి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్.
హైలైట్ ఉంది
అదే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది, ఎంబోజ్ బ్లౌజ్ వస్తుంది వర్క్.
వర్క్.
మనం కావాలనుకుంటే వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదంటే ఇలా అయినా కూడా ఉంటుంది.
ఇవి ఎంతన్నా ప్రైస్?
ఇవి వచ్చేసి మనకి వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ వచ్చేస్తుంది. ఇది సెవెన్ పదిహేడు వందల shipping free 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 shipping, all over India free shipping అండి.
పదిహేడు వందలు అండి. అలానే షిప్పింగ్ ఎట్లన్నా? Free all over India. అంటే స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి అంటే ఇవి తక్కువ ప్రైస్ పెట్టాం కాబట్టి ప్లస్ షిప్పింగ్ ప్లస్ అవుతుంది.
ఓకే
ఈ కొన్నిటి వాటికి కొన్నిటి వాటికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అనమాట, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇక్కడ నుంచి.
ఓకే, అడిషనల్ అంటే ఇక్కడ నుంచి ఫ్రీ షిప్పింగ్. ఓకే అన్న,
వీటిలో కలర్స్ సైజులు కావాలన్నా కూడా మేము చూ అందియగలము, చూపించగలము.
ఇవన్నీ కలర్స్
ఎందుకంటే ఇవన్నీ కలర్స్ ఉన్నాయి చూడండి.
కావాలంటే మీకు ఇంకా కావాలంటే పిక్స్ అయితే మీరు వాట్సాప్ చేసినప్పుడు పంపిస్తారు, సెలెక్షన్ చేసుకోండి, వాట్సాప్ చేయండి.
వాటిలోనే ఇవి నాలుగు కొమ్ముల పావడాస్ అంటారు దీన్ని,
నాలుగు కొమ్ముల పావడాలు
చూసారా?
అసలు డిఫరెంట్గా ఉన్నాయన్న, బాగున్నాయి.
అవునన్నా, ఎందుకంటే ఇప్పుడు చీరల్లో కూడా చూసి ఇప్పుడు పావడాల్లో కూడా ఇవే అడుగుతున్నారు అనమాట. అలా ఉద్దేశంతోనే మనం నాలుగు కొమ్ముల పావడాలు నేర్పించడం జరుగుతుంది.
ఓహో,
ఇటు చూడండి అసలుకి మొత్తం దీంట్లో అంతా ఫోర్ వీవింగ్ థ్రెడ్స్ కనిపిస్తున్నాయి అవి పోగులు దార.
దారాలు మీరు అన్నీ చూడొచ్చు అక్కడ.
అవును అవును, వీటిలో కూడా కలర్స్ కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి.
ఇదెంతన్నా ప్రైస్?
ఇది వచ్చేసి సేమ్ సెవెన్ ఫిఫ్టీ వస్తుంది. ఇది
ఏడు వందల యాభై. దీనికైతే షిప్పింగ్ అడిషనల్గా వస్తుంది.
అడిషనల్గా వస్తుంది.
ఇవన్నీ పావడాలు ప్రెజెంట్.
ఓనీ సెట్ అంటారు దీన్ని.
ఓకే అన్న,
సపరేట్గా మనము మామూలుగా ఇది లంగా రెడీ చేయించుకొని ఓనీ రెడీ చేసుకోవాలి పైన మ్యాచింగ్ కావాల్సింటే ఇలా వచ్చేస్తుంది.
మ్యాచింగ్ కావాల్సింటే ఇచ్చేస్తామన్నా.
ఓ దీన్ని ఓనీ సెట్ అంటారు. వీటిలో కూడా కవర్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓకే, సింగిల్ కావాలంటే ఓన్లీ.
అలా అయినా కూడా మేము పంపిస్తామండి.
ఓకే అన్న, ఇవి ఎంత వస్తాయన్న ప్రైస్?
కలర్ ఇది మొత్తం సెట్ వచ్చేసి సెట్ వైజ్ ఎక్కువ శాతం మనకు పోతుండేది. ఎవరుగా అడిషనల్గా అయితే సెట్ వైజే తీసేసుకుంటారు.
ఆల్మోస్ట్ సెట్టే తీసుకుంటారు, ఎందుకంటే సపరేట్ ఎవరు కొనరు.
అవును, కొనరు.
కాకపోతే వాళ్ళ దగ్గర ఉండింటే పోయింటే ఏమన్నా
అవును, ఇవి వచ్చేసి త్రీ త్రీ థౌజండ్ వస్తాయి. ఒకవేళ పోయినా వాళ్ళు కావాలనుకున్నప్పుడు కూడా ఇది సపరేట్ అయినా ఇవ్వగలం, పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంత వస్తుందన్న ఇది?
ఇది సపరేట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే,
ఇది సెట్ అయితే మనకి త్రీ థౌజండ్ వస్తుంది అన్నమాట.
ఇదన్నమాట కాన్సెప్ట్. ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు, తీసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్ కూడా కలుస్తున్నాం.
ఇంకా నెక్స్ట్ చీరల్లోకి వెళ్ళిపోదాం. ఇవైతే మీరు చూడొచ్చు చీరలు అయితే. అన్న మా వాళ్ళకి చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి, ఒకసారి వెయిట్ అయినా, ఎందుకంటే చాలా అంటే లైట్ వెయిట్ ఉన్నాయని వాళ్ళకి తెలియదు.
చెప్పండి. లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా వెయిట్ చేసి చూపిస్తే ప్రతి ఒక్కరు మంచి అసలుకి మీరు ఇలా వెయిట్ వెయిట్ వేసి చూపించడం వల్ల మాకు కూడా చాలా క్లారిటీగా ఉంటుంది అంటున్నారు.
అవును, క్లారిటీ ఉంటుంది.
చూడండి, ఇవి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తాయి.
ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు అన్నమాట.
నా
ఓకే అన్న. ఓ
సెవెన్ ఫార్టీ గ్రామ్స్ నేను చెప్పిన వాడికంటే ఇంకా పది గ్రామ్స్ తక్కువే ఉంది శారీ.
చూసారు కదా, లైట్ వెయిట్ ఉంటాయన్నమాట.
ఫుల్ లైట్ వెయిట్ శారీస్ ఇవైతే.
వెయిట్ అయితే ఉండవు మీకు. ఇవెంతన్నా ప్రైస్ అన్న?
అన్న ఈ ప్రైస్ వచ్చేసిన ఫోర్టీన్ నైంటీ నైన్ అన్న, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
లాస్ట్ టైం మనం పదహైదు వందలు పెట్టాం, దానికంటే ఒక్క రూపాయి తగ్గించాం. ఆ రూపాయి కూడా ఎందుకు తగ్గించామంటే మనకి ఎందుకు ఇది వర్కౌట్ అవుతుంది అనమాట నెంబర్ అనేది.
ఓకే, ఓహో, నెంబర్ అనేది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి కదనా?
ఫ్రీ షిప్పింగ్ అన్న, ఈ all over India free shipping.
All over India. Cloth చాలా బాగుంది.
క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. స్మూ అసలుకి వెయిట్లెస్ శారీ, గోల్డ్ జరీ అండి. ఇందులో మనకి డిజైన్ కూడా చాలా థ్రెడింగ్ వర్క్ టైప్లో వస్తుంది అనమాట.
ఇవి
స్ప్రెడ్ ఇలా ఫ్లవర్ వచ్చేసేసరికి, బార్డర్ వచ్చేసరికి ఇలా మ్యాంగో వచ్చేస్తుంది design, mango design, double mango design, పైన బనారస్ పట్టి వచ్చేస్తుంది. మీకు వీటిలో కావాల్సింటే కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉంటాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉన్నాయి. చూడండి ఇక్కడ బెస్ట్గా అయితే ఉన్నాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ గోల్డ్ అడుగుతున్నారు, అందుకనే ఉద్దేశంతో మేము ఓన్లీ గోల్డ్ కవరింగ్ మాత్రం చేస్తున్నాం అన్నమాట.
గోల్డ్ కలర్, ఓ చాలా బాగుంది.
మనకి దీంట్లో వచ్చేసి రాణి పింక్ వస్తుంది, లావెండర్ వస్తుంది, వంగపూత వస్తుంది. వంగపూత అంటే బ్రిం బ్రింజల్ కలర్ అలా వస్తాయి అన్నమాట. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Fourteen ninety nine just
కేవలం ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను ఒక వీడియో ట్రెండ్ అవుతుందన్న. ఆ ట్రెండింగ్ ఏమని తెలుసా?
అవునవును.
బటర్ఫ్లై బటర్ఫ్లై మీరు చూసారా?
ఓహో,
మా ప్రేక్షకులు చూసే ఉంటారు. ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్తో ఈ బటర్ఫ్లై డిజైన్ మేము రెడీ చేయించాం అనమాట.
వాళ్ళు చూసింటారన్న ఎక్కువ.
కలర్స్ కూడా ఫోర్ ఉన్నాయన్న ఇందులో.
ఫోర్ మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయన్న.
ఓహో,
ప్రస్తుతానికైతే మన దగ్గర ఫోర్ కలర్స్ మాత్రం చూపించగలుగుతున్నాము.
ఫోర్ కలర్స్ ఉన్నాయండి, చాలా హైలైట్ ఉన్నాయి.
అవును,
కాంబినేషన్ కూడా బెస్ట్గా అయితే ఉన్నాయి.
రేర్ కాంబినేషన్ అసలు.
అవును
అంచు వచ్చేసరికి మనకి వీడియోలో ఇది బ్లాక్గా కనిపిస్తుంది, యాక్చువల్లీ బ్లాక్ అయితే కాదండి, చాక్లెట్ చాక్లెట్ కలరు.
అవును.
ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ వచ్చేస్తుంది.
ఈ ప్రైస్ అన్న రెండు వేల రెండు వందల యాభై with free shipping.
రెండు వేల రెండు వందల యాభై free shipping.
Four colours అన్న, ఫోర్ కలర్స్ ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
ఫోర్ కలర్స్
స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ కూడా.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి మన దగ్గర ప్రజెంట్ నాలుగు కలర్స్ ఉన్నాయి. ఇంకా వీటిలో అయితే కలర్స్ వస్తాయి, అవి వచ్చినప్పుడు కలిసి మనకి కావాలంటే అన్న ఇప్పుడు మనం దగ్గర చూపిస్తుంది లెవెండర్ నడుము అంచుల మెరూను.
ఓకే అన్న, కావాలంటే తీసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే ఇవి ఉన్నాయి.
ఈ కాంబినేషన్లో మన దగ్గర మూడు కాకపోతే ఐదు, ఐదు కాకపోతే పది, పది కాకపోతే ఇరవై ఇలా అయినా కూడా మేము రెడీ చేసేయగలం.
ఓకే అన్న,
ఎందుకు ఇలా అన్నీ ఒకటే కలర్ పెట్టామంటే ఒక ఫంక్షన్లో రెడీ అయ్యే వాళ్ళకి అక్క చెల్లెళ్ళు కానీ, తోడుకోడలు కానీ, ఇంకా అమ్మ తల్లి కూతురు కానీ ఎంతమంది ఉంటారు కదా, వాళ్ళందరూ ఒకే ప్యాటర్న్లోనే కనిపించాలని కొంతమందికి కోరిక ఉంటుంది. ఆ వాళ్ళ కోరిక మేరకు కోసమే మేము ఇలాంటి శారీస్ రెడీ చేస్తున్నాం అనమాట.
చాలా బాగున్నాయి, కాంబినేషన్ హైలైట్ ఉంది.
అందులో ఈ అవునన్న ఈ కలర్ కాంబినేషన్ చాలామంది అడుగుతున్నారు, అడిగి తీసుకున్నారు కూడా. వాళ్ళ కోసం మళ్ళీ ఇంకోసారి రీస్టాక్ తెప్పించామన్నమాట మేము.
రీస్టాక్ చేశారు.
అవును, ఇటు చూడండి,
ఇవైతే మీరు చూడొచ్చు, కాంబినేషన్ హైలైట్ ఉంది,
పళ్ళు వచ్చేసరికి బాగా గ్రాండ్గా పళ్ళు వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మెరూన్ కలర్. మనం కావాలనుకుంటే దీని మీద కలకత్తా వర్క్ బ్లౌజ్ కానీ మామూలు థ్రెడ్ వర్క్ బ్లౌజ్ కానీ రెడీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదన్నా కూడా మనం ఇట్లా ప్లెయిన్ రెడీ అయినా ప్లెయిన్ బ్లౌజ్ అయినా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట.
ఓహో, ఈ ప్రైస్ ఎంత వస్తాయన్నా?
ఈ ఫ్రై వచ్చేసి టూ సెవెన్ నైన్ నైన్, రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు with free shipping.
ఓకే, Free shipping
Free shipping అన్న. ఇదైతేనా తలంబ్రాల శారీ అన్న.
అన్న.
ఎందుకంటే మనకి లాస్ట్ వీడియోలో చేయించినప్పుడు చాలామంది ఆ చీర చూపించాం తలంబ్రాల శారీ అని, అవి చాలా బాగా సేల్ అయిపోయాయి అనమాట.
ఓకే అన్న. అవునవును.
దాని తర్వాత మళ్ళీ మనం ఇవే ప్యాటర్న్లోనే బ్రోకెట్ చేంజ్ చేసామన్నమాట.
ఓహో,
అంచు వచ్చేసరికి మెరూన్ వచ్చేస్తుంది, ఆ పైకి వచ్చేసరికి ఆఫ్ వైట్ వచ్చేస్తుంది అన్న. తలంబ్రాల శారీ అంటారు దీనిని.
ఇప్పుడు ఎలానో సీజన్ కాబట్టి బెస్ట్.
అవునన్న అవునన్న, ఇవి పెళ్ళిళ్ళు ఉన్నప్పుడల్లా సీజనే అన్న. ఈ కాంబినేషన్కి ఎప్పుడైనా సరే ఈ సీజన్ ఎప్పుడు బాగా ఫ్రీగా బాగా బాగా దొరుకుతుంది, బాగుంటుంది కాబట్టి ఎక్కువ మంది లైక్ చేస్తారు.
అవునవును, తీసుకొని వెళ్తారు,
అలాగే తీసుకోవడానికి కూడా అవును చాలా బాగా.
తీసుకోవడం. అవునన్నా, చాలా బాగున్నాయి.
ఎందుకంటే ఇప్పుడు వేలు వేలు పెట్టి ఎందుకు చీర వేస్ట్ చేసుకోవాలా, అదే ఇలా అందరూ కొనలేరు కాబట్టి వాళ్ళ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళు ఉంటారు కాబట్టి మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగా ఉండే రీతిలో ఈ చీర రెడీ చే
ప్యూర్ కొనలేరన్న, అంటే అందరూ కూడా కొనలేరు, వాళ్ళకి బెస్ట్ అన్నమాట. రేట్లలో మీరు చీరలు అయితే ఉన్నాయన్నమాట. కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. దీనిలో ఎన్ని ఉంటాయన్నా మీకు మీ దగ్గర అంటే చీరలు?
అన్న. వీటిలో ఈ కలర్లో వచ్చేసిన ten saris ten to twenty ten to fifty వరకు శారీస్ కూడా సేమ్ కలర్లో మేము దించేయగలం అనమాట.
ఓహో,
ఏమంటే మనకి బల్క్గా ఆర్డర్లో ఇచ్చి మనం అట్లా రెడీ చేద్దాం, లేదు వన్ టూ త్రీ అన్నా కూడా మనము మనం రెడీ చేసి ఇవ్వగలం.
అవునులేండి.
బ్రోకెట్ ఒకటి మారచ్చు కానీ కలర్ కాంబినేషన్ సేమ్ అన్నీ ఒకేలాగే ఉంటాయి.
ఓకే వస్తుంది. ఓకేలాగా
దాని తర్వాత మళ్ళీ ఈ చిన్న చిన్న బుట్టీస్, బుట్టీలోనే ఇవి మూడు కొమ్మలు అలా పోతాయన, ఆ మూడు కొమ్మలు పారింటాయి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది.
బార్డర్
బ్లూ, రాణి, మెరవని, ఇది రాణి కలర్. నడుము కలర్ వచ్చేసరికి ఇది ఆనంద, ఇది పెసర కలరు, ఇది వచ్చేసి లావెండర్ కలరు, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలరు, ఇది వచ్చేసి లైట్ చందనం కలరు. ఇవి మూడు కొమ్మలు బారాయి కదా అని పెద్ద వెయిట్ అయితే ఏమి ఉండవు. ఇవైనా సేమ్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేస్తాయి. సెవెన్ నైంటీ గ్రామ్స్, ఏడు వందల తొంభై గ్రాములు మాత్రమే శారీ
అక్కడ వరకు ఉంటాయండి వెయిట్. ఇవెంతన్నా ప్రైస్ అన్న?
అన్న. ఇవి వచ్చేసి టూ ఫైవ్, రెండు వేల ఐదు వందలు అన్న.
రెండు ఐదు. ఇందాక తలంబ్రాల చీరనా అది?
అది వచ్చేసి రెండు వేల ఆరు వందలు వస్తుందన్న.
ఓకే అన్న.
అది ఎందుకు రెండు వేల ఆరు వందలు, ఇదేమో రెండు వేల ఐదు వందలు అంటే వంద రూపాయలు డిఫరెన్స్ ఎందుకు పెట్టామంటే అది క్లాత్ ఎఫెక్ట్ వస్తుంది, ఇది కొంచెం టిష్యూ ఎఫెక్ట్ వస్తుంది అనమాట.
ఓహో,
ఆ క్లాత్ ఎఫెక్ట్ రావడం వల్ల బట్ట అనేది చాలా స్మూత్గా ఉంటుంది.
దానివల్ల ప్రైస్ ఆ విధంగా ఉంటుంది.
ప్రైజ్
ఇవేమన్నా రంగురంగులు ఉన్నాయి?
అన్న రంగురంగులని మీరే అంటున్నారు కాబట్టి ఇవి ఖచ్చితంగా రంగురంగుల చీరలే అన్న.
అవునన్నా.
ఏమంటే ఫుల్ వెయిట్లెస్, అందులో కొత్త కొత్త డిజైన్, డిజైనింగ్ శారీ అంటారు. ఇవి యాక్చువల్లీ మనం ఫస్ట్ టూ శారీస్ మాత్రమే రెడీ చేయించుకున్నాం.
ఆహా,
చూడండి వీటిలో కలర్స్ జస్ట్ మనం ఇప్పుడు షాంపులు వేయించాం అనమాట. ఇవి మూమెంట్ అయితే చాలా బాగుంది, షాంపులు వేయించాము. కొంతమంది అయితే చాలామంది తీసుకున్నారు. ప్రస్తుతానికైతే మన దగ్గర రెండు శారీస్ మాత్రం రెడీ అయ్యాయి.
మీకు కావాలంటే తెప్పిస్తారు అంతే.
మనకేమైనా కావాలనుకుంటే తెప్పిస్తాము, తెప్పించేది కాదు, తయారు చేపిస్తాము, తయారు చేపిస్తాం అనమాట.
తయారీ అదే అదే
మళ్ళీ తెప్పిస్తామంటే మళ్ళీ మనం ఏదైనా పక్క షాప్కి వెళ్ళి తెప్పిస్తామేమో అనుకుంటున్నారు కాబట్టి అట్లా ఉండదు, మనమే తయారు చేపిస్తాం కాబట్టి రెడీ చేపిస్తాం.
అవునులే, మళ్ళీ వేరే అయిపోతుంది. కావాలంటే రెడీ చేస్తారనమాట.
వీటిలో కలర్స్ అయితే లెమన్ ఎల్లో బ్లూ వస్తుంది, ఇది వచ్చేసరికి ఆనంద బ్లూ వచ్చేస్తుంది. చూసారా బా అన్న.
ఈ ప్రైస్ అన్న?
ఈ ప్రైస్ వచ్చేసి టూ నైన్ నైన్ నైన్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే అన్న, తొంభై తొమ్మిది. కాంబినేషన్ అయితే హైలైట్ ఉన్నాయండి, బెస్ట్గా ఉన్నాయి.
అవునన్నా అవునన్నా అవునన్నా. ఇవి కంచి పళ్ళు అంటారన్న. ఇవి కంచి పళ్ళు రావడం వల్ల ఇవి కొంచెం డిజైనింగ్కి కొంచెం కాస్ట్ పడుతుంది.
ఓకే అన్న.
అందులో మెటీరియల్ కూడా చాలా స్మూత్ మెటీరియల్. వీటికి వచ్చేసరికి నాలుగు కొమ్మలు వాడతాయి అన్న, ఫోర్ బై ఫోర్ అంటారు.
అవునులే అన్న,
అందువల్ల కొద్దిగా కాస్ట్ పెట్టామన్నమాట.
నిజంగా బెస్ట్ ప్రైజెస్ అయితే ఇస్తారండి. ఒకసారి అయితే కంపల్సరీ కనిపిస్తే నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సింటే ఫొటోస్ కానీ వీడియో కాల్ అన్న ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంటుంది.
వీడియో కాల్ కానీ వాట్సాప్ మంది, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉందన్న, శ్రీ పవన్ శారీస్ అని. దాంట్లో మనకి ప్రతి డైలీ అప్డేట్ స్టోరీస్ అన్నీ ఉంటాయి.
మీరైతే చేస్తూ అంటారు, ఫాలో అవ్వండి. ఆన్లైన్ అంతా మీకు ట్రస్టెడ్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆల్రెడీ మనకి లాస్ట్ టైం చేయించినప్పుడు చాలామంది మంచి స్పందనతోనే చెప్పారు, అసలుకి మీరు మేము కొత్తగా మిమ్మల్ని ఎలా నమ్మగలము ఏమంటే మీకు అటువంటి నమ్మకం ఏం లేదు, ఎందుకంటే వీడియోలో మేము కనిపిస్తున్నాము, మా అడ్రస్ కింద స్ట్రోలింగ్ అవుతుంది, మీరు ఎక్కడ పోయి వెతికినా కూడా మేము మమ్మల్ని టక్కనే గుర్తుపట్టగలరు అని చెప్పడంతో వాళ్ళు చాలా మంచిగా స్పందన వచ్చేసరికి నమ్మేసి పర్చేజ్ చేశారు.
పట్టుకోవచ్చు. పర్చేజ్ చేసినారు,
ఇట్లా చిన్న చిన్న ప్రైజ్కే కాదన్నా, మా పట్టు చీరలకు కూడా, ప్యూర్ పట్టు చీరలకు కూడా వాళ్ళు బాగా మనకి పర్చేజ్ చేశారు.
ప్యూర్ కూడా పర్చేజ్ చేశారు. ఏముంటుంది, మీరు కూడా ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు, పక్కా ట్రస్టెడే.
బాక్స్ ఐటమ్ అన్న ఇప్పుడు చూపిస్తున్నట్లయితే ఇది ఇంకొక ట్రెడిషనల్ వర్క్ శారీ అన్న, కొత్త కాంబినేషన్, కొత్త కలరు, కొత్త డిజైను.
ఓకే, చాలా హైలైట్ ఉందన్న, ప్యూర్ టైప్లో ఉంది అసలు.
ప్యూర్ శారీకి ఎటువంటిది తీసిపోయేటట్టుగా ఉండదు ఇది.
చూస్తే అలానే ఉంది సేమ్.
అవునన్న,
చూడండి అసలు క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది అన్నట్టు ఉంటుంది.
జిగేల్ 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 అసలుకి కళాంజలి మోడల్ అన్న దీన్ని.
కళాంజలి మోడల్ కదా,
కలాంజీలు వస్తూ ప్లస్ ఇక్కడ సెంటర్లో లైన్స్, చిన్న లైన్స్ వచ్చేస్తాయి అనమాట.
చిన్న లైన్స్.
ఈ యాక్చువల్లీ డిజైన్ కంటే ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్గా దొరుకుతుందన్న.
అవునన్నా కరెక్ట్.
ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ సెట్ చేయాలన్నా కూడా మనము ఒక ఫైవ్ శారీస్ వేస్ట్ అయితేనే ఈ కలర్ మనకి సెట్ అవుతుంది.
ఓహో,
ఎందుకంటే ఈ కలర్లో ఈ కాంబినేషన్ వర్త్ మనం చూపించుకోవాలి కాబట్టి అది ఏదో వస్తే మనకు ఆ డెప్త్ వస్తుందో తెలియక కొన్ని శారీస్ అయితే వేస్టేజ్ అయినాయి.
కూర్చుంటుంది. అవునులేండి. ఓహో,
లాస్ట్కి ఈ కలర్ బాగా హైలైట్ అయిపోయింది అనమాట.
దీని నుంచి ఇంకా డిజైన్లో వస్తుంది.
డిజైన్ మనకి డిజైన్లు వచ్చేస్తాయి అనమాట.
కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది, బాగుందండి. ఈ ప్రైస్ అన్న, ప్రైస్ ఎంత వస్తుంది ఇవి?
పళ్ళు వర్క్ అన్న ప్రైస్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిన. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది.
వర్క్ కూడా చేయించుకోవచ్చు,
వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇంకోటి ఏమంటే మనకి ఇందులో మూడు కొమ్ములు బారాయి కాబట్టి ఎటువంటిది ఉండదన్నమాట. మనకి వెనకాల పోగులు తగులుకుంటా అనే ఫీలింగ్ అయితే ఏముండదు, అస్సలు ఉండదు.
అట్లేం లేదు. ఆహా,
చూడండి,
నాలుగు కొమ్ములు అయితే అట్లా వస్తుంది అన్న.
నాలుగు కొమ్ములైనా అంటే మన వరకు అయితే నా డిజైన్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చీర తిరిగేసిన అలాగే ఉంటుంది, చీర ముందైనా కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మన వరకు అయితే అలా ఉన్నట్లయితే మనం ముందుగానే చెప్పేస్తాం అందుకట.
అవునులేండి అన్న.
ఎందుకంటే కస్టమర్ తీసుకున్న తర్వాత బాధపడకూడదు.
అవునవును. దీంట్లో కలర్స్ అయితే ఉంటాయన్నా లేకపోతే సింగిల్ ఉన్నాయి?
దీంట్లో కలర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే సింగిల్ పీసే అన్న.
ఓకే అన్న.
ఇది చూడండి, ఇది కూడా
ఇది ఇంకొక చీర, చాలా బాగుంది. అవును,
కాపర్ జెరీ అన్న. ఇది కాపర్ జెరీలో silver brocade, violet colour mixed. ఇది వచ్చేసి నాలుగు కొమ్ముల బారి ఉంటుంది అన్న.
పళ్ళు చూపినా ఒకసారి,
ఓకేనా? పళ్ళు గ్రాండ్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది అన్న.
చాలా బాగుంది, మంచి అఫీషియల్గా ఉంది.
అవునన్న, ఇది ఫ్రంట్ ఇట్లా కొంతమంది పళ్ళు ముందరికి వేస్తారు కాబట్టి బాగా హైలైట్ అయిపోతుంది.
అవునవును, హైలైట్ ఉంది.
అవును, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్
మీకు ఫ్రీ షిప్పింగ్తో బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారండి. చాలా శారీస్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మంచి మంచి చీరలు ఉన్నాయన్నమాట.
అన్న. ఇప్పుడు చూస్తున్న డిజైన్ అయితే ఇది ఇంకా ఇంకొంచెం కొత్తది అనమాట. ఇప్పుడు చూసిన వాటి కంటే కొంచెం కొత్త డిజైన్ ఇది. ఇది వచ్చేసి స్పెషల్ వర్క్ అనమాట.
ఇంకా స్పెషల్ అనమాట, కొత్తగా వచ్చినాయి కదా అన్న ఇవన్నీ.
ఇవి ఆల్రెడీ మన దగ్గర ఆల్రెడీ పాలిష్ అయిపోయినాయి, షిప్పింగ్కి రెడీగా ఉన్నాయన్నమాట. మీరు సెలెక్షన్ చేసి బుక్ చేసుకోవడమే ఆలస్యం అనమాట.
అవునండి,
చూడండి డిజైన్,
డైరెక్ట్ మీ ఇంటికి టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది.
శారీ అయితే చాలా బాగుంటుంది అన్నది. చూడండి.
డిజైన్ హైలైట్ ఉందన్న, క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది,
అవునన్ను, క్లాత్ కూడా స్మూత్ క్లాత్ అసలుకి. పళ్ళు చూసారు అసలుకి ఎంత గ్రాండ్గా ఉందో అసలుకి.
చాలా మంచి అఫీషియల్గా ఉంది, చాలా బాగుంది.
ఇది జరి మొత్తం చూడండి, ఈడ వెనకాల మూడు కొమ్మలు పారినా కూడా ఎటువంటిది తగులుకునే ఆసక్తి ఉండదన్నమాట.
కాళ్ళకి గజ్జలు అట్లా తగులుకోవడం ఏమి ఉండదు, బెస్ట్గా అయితే ఉంది.
బెస్ట్గా ఉంటుంది అసలుకి sari. Full light weight sari అన్న.
అవునన్నా, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్.
యాలక్కి యాలక్కి అంచు వస్తుంది. యాలక్కి అంటే అది పిస్తా, పిస్తా కలరు. బ్యా బ్రోకెట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ వస్తుంది అన్నమాట.
కాంబినేషన్స్ డిజైన్స్ కొత్త కొత్తవి చాలా ఉన్నాయి, వస్తుంటాయి అయిపోతుంటాయండి
అయిపోతుంటాయి. మీరు లాస్ట్ టైం చూసిన వీడియోకి ఈ వీడియోకి ఫుల్ మారిపోయినాయి అసలు. పాత డిజైన్ ఒక్కటి కూడా కనబడదు మీ దగ్గర.
మొత్తం డిజైన్ అన్నీ. అవునవును,
ఒక ఒక కనబడింది ఏంటంటే అంటే ఒక ముహూర్తం శారీస్ మాత్రం కనబడతా ఉంటాయి, మిగతావన్నీ ఇవి చూసారా?
అవునులేండి, అవి ఎందుకంటే వస్తుంటాయి కాబట్టి.
అవును అవును, ఇవైతే నెక్లెస్ డిజైన్ అంటారండి. శారీ అంతా ఇప్పుడు నెక్లెస్ నెక్లెస్ లాగా వచ్చేస్తుంది కాబట్టి మనము దీనికి నెక్లెస్ అని పేరు పెట్టేసాం, నెక్లెస్ డిజైన్ పెట్టేసాం.
ఓహో, పేరు ఇంకా అదే పడిపోయింది.
ఎన్ని కలర్స్ ఉన్నాయన్న ఇందులో?
అన్న వీటిలో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయి.
Three colours.
Three colours ఉన్నాయి. పళ్ళు అన్న బ్లూ పర్పుల్ కలర్ వచ్చేస్తుంది.
కొత్త మోడల్ అన్న, అసలు హైలైట్ ఉంది.
అవునన్న, ఎంతసేపు నెక్లెస్ ఒంటి మీదే వేసుకోవాలి, ఇలా చీర చీర రూపకంగా కట్టుకోవచ్చు కదా, అందుకే ఇలా రెడీ చేయించాం అనమాట.
కట్టుకోవచ్చు, చాలా హైలైట్ ఉందన్న కాన్సెప్ట్.
అవునన్న.
ఇదండి చీరలు అయితే ఇంకా చూసే కొద్దీ మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. దీంట్లో అయితే కలర్స్ ఇక్కడే చూడొచ్చు మీరు. ఇందాక చూసిన దాంట్లో కూడా డిజైన్స్ ముందర ఉన్నాయి. ఇవి ప్రైజెస్ ఎంత వస్తాయన్న అవి కానీ ఇవి కానీ?
అన్న ఇవి వచ్చేసి two eight nine double nine వస్తుంది. ఇవి వచ్చేసి టూ ఫైవ్ డబల్ నైన్ వస్తుంది అన్న.
ఓకే అన్న,
రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది ఓకే అన్న. ఇవన్నీ త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి కదన్న అంతే.
అవునవును,
ఇంకా అందులోనే ఇది ఒక డిజైన్ చాలా హైలైట్ ఉందన్న. ఇదైతే
ఇది ట్రయాంగిల్ డిజైన్ అన్న. ట్రయాంగిల్ డిజైన్ అంటే మనం ఎంతసేపు ఉన్న బుక్లోనే చూసుకుంటుంటాం కదా మ్యాథ్స్, అలాంటి కాన్సెప్ట్తో మళ్ళీ ఇంకొక కొత్త డిజైన్ మనకి పుట్టించింది అనమాట.
అవునవును, చీరల్లోనే తెప్పించినారు.
చూడండి పళ్ళు చూడండి అస్సలకి ఎంత రిచ్గా ఉందంటే అబ్బా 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 నిజమండి.
అసలు రేర్ అన్న, ఎప్పుడు చూడలే.
మేము ఈ పళ్ళు రెడీ చేసినప్పుడు మేము డిజైనింగ్ అని కంప్యూటర్లో చూస్తాము, మాకంత అసలుకి అంత ఎఫెక్ట్ ఏం కనపడాల.
అవునవును,
ఒక్కసారిగా చీర చీరలోకి వచ్చేసరికి అబ్బా అనుకున్నాం.
చీర మీద పడిన తర్వాత
మేము ఊహించిన దానికంటే టెన్ టెన్ టైం బాగా వచ్చింది, పది రెట్లు ఎక్కువ వచ్చింది అనమాట అసలుకి.
భారీగా ఉంది, పది రెట్లు ఎక్కువగా అనిపించింది. చాలా హైలైట్ ఉంది.
చూడండి ఈ ట్రయాంగిల్లో కూడా మనకి మెరూన్ ఒక పక్క, గ్రీన్ ఒక పక్క, సిల్వర్ ఒక పక్క, ఈ మొత్తం మూడు నాలుగు కొమ్ములు పారాయన్నమాట.
సిల్వరు,
కొంచెం ట్రెడిషనల్ డిజైన్ అన్న కొత్త.
అవును, కొత్త క్లాస్గా ఉంది.
అవును అవును అన్న.
ఇదెంత అన్న ప్రైస్ అన్న?
ఇది వచ్చేసి టూ సిక్స్ డబల్ నైన్, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది.
ఓహో, కలర్స్ కూడా ఉన్నాయన్న.
కలర్స్ కూడా ఉన్నాయన్న. మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను జస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను.
కొంచెం ఫాస్ట్గా చూపించాల్సి వస్తుంది. ఇదేంటన్నా చాలా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది.
అవునన్న, ఈ ఇప్పుడు వీటిలో ఒక నెమలి ఒక ఏనుగు అటు ఒకదాని వెనక ఒకదాని వెనక వెళ్తున్నట్టుగా డిజైన్ సెట్ చేయించామన్నమాట.
యాడికో పోతున్నాయి,
పోతున్నాయన్న, ప్రజలు మనసులు దోచుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి అనమాట.
వాళ్ళ కాడికి వెళ్ళిపోతాయి. ఎంట పడినాయి మీ ఎంట చూడండి, చీరలు అయితే హైలైట్ ఉన్నాయి.
ప్రేక్షకులు ఎంట పడుతున్నాయి అనమాట అసలుకి. ఇది వీటిలో ఎవరెవరు ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలని వాటికి కోరిక ఉన్నాయి, మన ప్రేక్షకులకి అలాగే కోరికల మీద ఉన్నాయన్నమాట.
అవునవును, ఇటువంటి చీరలు తీసుకోవాలి.
అవునన్న,
కాంబినేషన్ అయితే హైలైట్ ఉన్నాయండి. డిజైన్ కూడా కొత్తగా ఉంది.
కాంబినేషన్ వచ్చేసి లైట్ బేబీ పింక్ అంటారన్న ఇది కలరు. ఈ పైకి వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే, మనం ఎలిఫెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆ కలర్ రెడీ చేయించుకున్నాం అనమాట, ఎలిఫెంట్ గ్రే.
అవునన్నా, చాలా హైలైట్ ఉంది.
అవునన్న, వీటిలో టూ కలర్స్ ఉన్నాయన్న, Two colours
Two colours just. ఈ ప్రైస్ అన్న
అన్న. ఈ ప్రైస్ వచ్చేసి two six double nine, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
two six double nine, తొంభై తొమ్మిది. కాంబినేషన్ అయితే హైలైట్ ఉన్నాయన్న నిజంగానే, చాలా బాగున్నాయి.
అవునన్న, ఇవి మనకి కలర్ కాంబినేషన్ పడాలంటే మనకి ఒక చార్ట్ బుక్ రెడీ అవుతుందన్న. దాంట్లో మనం నెంబరింగ్ నెంబరింగ్ కలర్ అని వస్తుంది. ఆ కలర్ షేడ్స్ బట్టి మనం ఈ నెంబర్ ఖచ్చితంగా దించి తీరాలన్నమాట.
ఓహో,
అలా అయితేనే ఈ కలర్ బయటకి మనకి బాగా ఎక్స్పోజ్ అవుతాయి అన్నమాట.
ఎక్స్పోజ్ అవుతాయి.
హైలైట్ ఉన్నాయి చీరలు, మిస్ చేసుకోవద్దండి. చాలా డిఫరెంట్ ఉంది. జస్ట్ టూ కలర్స్ ఉన్నాయి. ఇంకా కింద వేరే చీరలు ఉన్నాయి, అవి కానీ చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇంకా కా ఇంకా వేరే
రేర్ డిజైన్ కానీ
ఇవి తీగల్లో మీకు ఏం కనబడుతుంది చెప్పండి అన్న?
తీగల్లోన చెట్లు అన్న, అవునన్నా
తీగలు చెట్లు కదా, ఆ చెట్ల మధ్యలో ఇంకొకటి కూడా కనబడుతున్నాయి ఇక్కడ.
మ్యాంగోస్ ఉన్నాయి.
ఇంకా చెప్పాలి,
అలానే ఒక ప్యారెట్ ఉందన్న, కనిపించేసింది నాకు.
కరెక్ట్ అన్న. మీరు మా చీరల్ని బాగా వీడియో తీసి తీసి మీకు కూడా డిజైన్ల గురించి బాగా తెలిసిపోయినట్టుంది.
అదే
ఇటు చూసారండి, ఇక్కడ ఒక ప్యారెట్, ఇక్కడ మ్యాంగోస్.
కలిసిపోయింది దాంట్లోకి, దాచుకుంది,
అవును, దాచుక బా దాగుందనమాట ప్యారెట్.
దాగుంది చీరల్లో దాగుంది, కలర్లో కూడా కలిసిపోయింది.
బంగారంలో వర్ణము, చీరల్లో డిజైను ఎక్స్ప్లెయిన్ చేసే దాంట్లోనే ఉంటుందన్న.
అవునవును, క్లాత్ అసలు హైలైట్ ఉంది.
చూసారా అసలుకి లైట్ కనకాంబరము, లైట్ ఇలాచి కలర్ అంచు వచ్చేసరికి చాలా రిచ్ గ్రాండ్గా కనబడుతుంది.
చీరలు చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉన్నాయన్న.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అన్న.
కాంబినేషన్ అయితే రేర్, ఎక్సలెంట్గా ఉంది, తీసేసాకే లేదు.
ఇవి యాక్చువల్లీ నా మార్నింగ్ వరకు టెన్ కలర్స్ ఉండేటివి నా, ఇప్పుడు జస్ట్ టూ కలర్స్ మాత్రమే.
ఓకేనా,
ఎందుకంటే ఎయిట్ కలర్స్ ఆల్రెడీ సేలింగ్లో అయిపోయినాయి అనమాట.
ఓహో,
అవి చూపిస్తే మళ్ళీ ప్రేక్షకులకు మళ్ళీ ఇవి మాకు నచ్చుతాయని మళ్ళీ వీళ్ళు ఎక్కడ అడుగుతారని మేము చూపించలేకపోతున్నాము. మీరేమనుకోకండి, కావాల్సింటే మళ్ళీ నెక్స్ట్ టైం దీంట్లో కలర్స్ వస్తాయి, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. దీంట్లో అయితే ఇది ఒక కలర్ ఉంది, అదొకటి ఇదొకటి.
ఇది అదొకటి ఇదొకటి అని ఈ ప్రైస్ కూడా అంతేనా, టూ సిక్స్ డబల్ నైన్ వస్తుందా, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది.
ఈ ప్రైస్ అన్న టూ సిక్స్ డబల్ నైన్. అవంతే ఇవంతే.
అవునన్నా, మనము ఈ రేటు బయట షాపులకి మనకి రేటు ఒక వంద యాభై రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ మన దగ్గర నాణ్యత ముఖ్యమన్నా.
ఓకే అన్న, అవును,
మెయిన్ వెయిట్లెస్ శారీ చాలా స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది. ఈ చీర కూడా అంతే, మనకి తిప్పి అంతా కలిపినా కూడా మీరే చూడండి, సెవెన్ ఎయిటీ ఫోర్ గ్రామ్స్, ఎయిట్ హండ్రెడ్ లోపలే.
అంతే, ఎయిట్ హండ్రెడ్ లోపలే. ఇవంతా ఇంకా ప్యూర్ పట్టు చీరలు అండి. ప్రజెంట్ ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు ప్యూర్ ఉన్నాయి ప్రతిదీ, అన్నీ
ప్యూర్ కంచిపట్టు అండి, ప్యూర్ కంచిపట్టు అండి,
కంచిపట్టు చీరలు.
కంచిపట్టు శారీస్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో అసలుకి. ఇది టోటల్ ఇక్కడ వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా ఓన్లీ ఒక క్లాత్ ఎఫెక్ట్ మాత్రమే మెన్షన్ చేసినాం అనమాట.
ఆహా,
ఎక్కడే కానీ జరీ అనే కోటింగ్ లేకుండా మేము రేషంతోనే బయట కనిపించేటట్లు చేసామన్నమాట. డిజైన్ చా అవును.
డిజైన్ మంచిగా ఎక్స్పోజ్ అవుతుంది అన్న.
ఇవి ఏమవుతుందంటే ఈ ప్యాటర్న్ రావడానికి ఒక మనకి ఒక నాలుగు జాకాళ్ళు దారాలు కిందికి దిగాలి, ఇలా దిగితేనే మనకి ఈ ప్యాటర్న్ బయటకు వస్తుంది అనమాట.
ఆహా, డిజైన్, ఓహో, ఆ ప్యాటర్న్.
అవును, ఎందుకంటే ఇది కూడా ఎట్లా అంటున్నాం అంటే ఈ పక్క చూసారా, ఎక్కడే కానీ చీర మొత్తం అంతా చూసుకున్నా కూడా మనకు ఒక్క పోగు కూడా ఒక్క పోగు కూడా తట్టుకోదు. అలా రావడం దీన్ని మనము స్పెషల్గా జాకెట్ కట్టించి రెడీ చేయించిన శారీ అనమాట.
ఆహా, చాలా హైలైట్ ఉన్నాయి. ఇవంతా ప్యూర్ కదా ఇంకా హండ్రెడ్ పర్సెంట్
పక్క ప్యూర్ కంచిపట్టు. మీరు టెస్టింగ్ పంపించినా కూడా మన దగ్గర ఎటువంటి ప్రాబ్లం అయినా ఉండదు.
ఉండదు. ఈక్వల్ బార్డర్ వచ్చేసి మధ్యలో డిజైన్ మంచి హైలైట్ అయింది.
ఈక్వల్ బార్డరు, పళ్ళు వచ్చేసరికి ఇట్లా బాగా గ్రాండ్గా ఉంటుంది.
ప్లెయిన్ చాలా బాగుంది.
ఇది చూడండి వంగపూత కలరు అంచులు.
డిజైన్స్ హైలైట్ ఉన్నాయి.
అవునన్నా,
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, మీకు ప్రైస్ అయితే రివీల్ చేస్తారు అంతే. ఇది కూడా కళాంజలి మోడల్ వచ్చింది,
కళాంజలి మొక్క కళాంజలి మోడల్ ప్లస్ చెక్స్ అన్న డిజైనింగ్ అంతా.
చెక్స్లో వచ్చింది, హైలైట్ ఉంది.
మనం ఇది చీర ప్రతి ఒక్కొక్క చీర మాత్రమే చూపించగలుగుతున్నాం, ఎందుకంటే కలర్ సెట్ చూపించి మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి.
అవునన్న.
డిజైన్ ఏమైనా కానీ సరే మీరు చూ స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ కొట్టుకొని ఫోటో మాకు చూపించారంటే మేము ఒక్కసారిగా అన్నీ ఓపెన్ చేసి చూపించగలము.
వచ్చేసి ఇంకొక చీర అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది.
టోటల్ శారీ మొత్తం అంత వీవింగ్ అంది. ఇది ఫోర్ ఫోర్ కార్డ్స్ వస్తుంది అనేది
అవునులేన్న,
చూడండి. ఇక్కడ పోగు తట్టుకునే ప్రసక్తే ఉండదు. మనం ఏమంటే pin to pin to pin బిగింపు పెట్టేస్తాం కాబట్టి మనకి ఏ పోగు అనేది పైకి లేగదనమాట.
ఏ చీర తీసుకున్నా అంతే. అవునులేండి, తగులుకోదు.
చూసారా, తగులుకోదు.
టోటల్ శారీస్ ఈ విధంగా ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్రైస్ అయితే మీరు వాట్సాప్ చేసినారంటే రివీల్ చేస్తారు.
ఇంకోటి ఏమవుతుందంటేనా, ఈ ప్యూర్ జరీలో ప్యూర్ శారీ ఏదైనా కొనండి, వెయిట్లెస్ శారీ మాత్రం మీరు దీని నుంచి ఆశించకండి. ప్యూర్ చీరలో వెయిట్లెస్ వచ్చిందంటే శారీ నాణ్యతగా ఉండదు, అది మా నమ్మకం. మీరు ఎంతసేపు ఉన్న ప్యూర్ అనేసరికి వెయిట్ ఎక్కువ వస్తుంది, వెయిట్ ఎక్కువ వెయిట్ వస్తేనే అండి పట్టు చీర. ఇంకెందుకు ఇప్పుడు మనం వేలు వేలు పెడుతున్నాము, వేలు వేలు పెడుతున్నప్పుడు మనకు ఒకసారి రెండు సార్లకి కట్టుకొని వదిలేస్తే ఇంకేమొచ్చింది దాని గొప్పతనము.
వేస్ట్.
అందుకే ప్యూర్ పట్టు చీర అంటే కొంచెం వెయిట్ ఉండే ఉంటుంది. మీరు మళ్ళా.
వెయిట్లెస్ కావాలంటే అవి ఉన్నాయి, మీ ఇష్టం ఏమన్నా తీసుకోవచ్చు. ప్రైజెస్ కోసం అయితే ఒకసారి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో ఈ స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టినారంటే మీకు రివీల్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్తో కల్పిస్తున్నారు శ్రీ పవన్ శారీస్. లేట్ చేయకుండా అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.